Good evening. ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేశాను రిగార్డింగ్ blackbuntu. ఇది Linux distribution based Ubuntu, design for cyber security and ethical హ్యాకింగ్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇది ఓపెన్ సోర్స్ ప్రాజెక్ట్. సో ఒకసారి ఇది ఎలా చేయాలి అన్నది చూద్దాము. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అక్కడ blackbuntu అని టైప్ చేయండి. ఇక్కడ blackbuntu అని వచ్చింది కదా. సో ఇక్కడ penetration testing distribution based on Ubuntu download now అని వచ్చింది కదా, డౌన్లోడ్. అండ్ ఇక్కడ sixty four point six point nine G B I S O అని ఉంది కదా. సో దీన్ని డౌన్లోడ్ చేసుకుంటున్నా నేను. సో ఇక్కడ డౌన్లోడ్ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ రుఫూస్ డౌన్లోడ్ చేసుకోవాలి. రుఫూస్ డౌన్లోడ్ చేసుకొని ఒక pen drive eight to sixteen G B capacity pen drive insert చేసుకొని ఇక్కడ మనకి ఐఎస్ఓ ఏదైతే డౌన్లోడ్ అయిందో blackbuntu, ఆ ఐఎస్ఓని డ్రాగ్ అండ్ డ్రాప్ చేయాలి రుఫూస్లో. అండ్ ఇక్కడ స్టార్ట్ ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేస్తే స్టార్ట్ అవుతుంది. వార్నింగ్, పెన్ డ్రైవ్లో ఏదైతే డేటా ఉందో అదంతా వేరే దాంట్లో కాపీ చేసుకోవాలి, లేదంటే మన పెన్ డ్రైవ్ డేటా మొత్తం లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయాక రీస్టార్ట్ చేశాను సిస్టమ్. సో ఇక్కడ బూట్ మెన్యూ వచ్చింది కదా, select a boot, U S B, H D D, multiple card reader, install, start the install directly, boot live in text only mode.
So ఇక్కడ blackbuntu అని వచ్చింది కదా, బూటింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ ఏంటి ఫీచర్స్, ఎలా ఉన్నది అన్నది చూడొచ్చు. సో ఇక్కడ నేను ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకొని ఫార్వర్డ్ చేస్తున్నాను. Preparing to install blackbuntu. Install this third party software. Download updates while installing. Erase and use the entire disk. Specify partition manually. Advance. Forward. Specify partition manually select చేసుకున్నాను అండ్ ఫార్వర్డ్ క్లిక్ చేస్తున్నాను. Allocate drive space. So ఇక్కడ N T F S unknown, change, exit file system, format the partition, mount point. Okay, install seven, Windows seven, install now. Continue. You have not selected any partition for use as swap space. Where are you? India select చేసుకొని Forward, forward. Name ఇవ్వాలి ఇక్కడ. Require my password to login. Password. So strong password ఒకటి ఇచ్చేద్దాము. And confirm your password. Same password మళ్ళీ రిపీట్ చేసేసి login automatically, encrypt my home folder. Okay, forward చేసేద్దాము. Creating X T two file system for partition. Continue texting, restart now అని ఉంది. Installation complete. So almost మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో మీకు కనుక ఇది యూస్ఫుల్ అనిపించి మీరు కూడా ఇన్స్టాల్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. నేను ఒకసారి ఫీచర్స్ అండ్ ఆల్ ఇంకా నేను మొత్తం ట్రై చేసి చూస్తాను. సో హోప్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you. Restart.